తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే ఈరోజు అయితే 7 ఆవులు అయితే దిగాయన్న. మనమైతే చింతామణి నుంచి ప్రతి వారం అయితే తెచ్చి అమ్ముతామన్న. ప్రజెంట్ అయితే 8 ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. పోయిన లోడిది ఒక ఆవు ఉందన్న, అదే ఈనిందన్న. ప్రస్తుతానికైతే ఐదు ఐదు అయితే పాలు వెళ్తున్నాయి. ఈయనైతే 3 డేస్ అవుతుందన్న. ఇప్పుడైతే ఐదు ఐదు అయితే గ్యారంటీ ఇస్తానన్న. మీరు రెండు పూటలైనా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ముందుగా మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రావిచడన. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఫామ్కి ఒక్కసారి అయితే విజిట్ కండి. చూసుకోవచ్చు. ఈ లోడ్లో అయితే రేట్లు వచ్చేసి 65 నుండి 1,10,000 వరకే ఉన్నాయన్న. ఫైనల్ ఏం కాదు, ఇవి మాట్లాడితే తగ్గవచ్చు కూడా. దీంట్లో మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు ఇప్పుడు ప్రస్తుతానికైతే 5 లీటర్ల నుండి 15 దగ్గర ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్న ప్రస్తుతానికైతే. ఇప్పుడైతే మీరు దీంట్లో బ్రీడింగ్ వచ్చేసి గిరి ఉంది, ఒకటేమో గిరి ఉంది, HF cross ఉన్నాయి, జెర్సీ ఉన్నాయన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఫామ్కి అయితే ఒకసారి విజిట్ కండి. ఒకసారి ఆవులకు ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అన్న. ఇది చూసుకోవచ్చు, ప్యూర్ HF breed ఉంది. దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 15, 14 లీటర్లు ఇచ్చే కెపాసిటీ అయితే దీని దగ్గర ఉందా. మెయిన్ అయితే మనకు ఫీడింగ్ ఇస్తే ఎలాంటి ఆవు అయినా మంచి పాలు ఇస్తుందన్న. చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది ఆవు అయితే. ఇది మూడో ఈత అన్న. ఇది ఈంతే, ఇది ఈననికే 5-6 రోజులు అయితే సమయం ఉందన్న దీని దగ్గర. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. హై, ఎవడన్నా బిగ్ డైరీ ఫామ్ ఉన్న వాళ్ళైతే తీసుకోండి అన్న, అన్న వాళ్ళకైతే సెట్ అవుతుంది. చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది ఆవు. చూసుకోండి అన్న ఆవుకి ఒకసారి. రెండో వన్ దగ్గర అయితే వెళ్దాం. ఇది వచ్చేసి రెండోదన్న. ఇదైతే సెకండ్ ఈత తరపు, ఇప్పుడు ఈంతే సెకండ్ ఈత పడుతుంది. చూసుకోవచ్చు. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 7 నుండి 8, 9 లీటర్లు, మంచిగా మెయింటైన్ చేస్తే 10 దగ్గర వెళ్ళొచ్చన్న. చూసుకోవచ్చు. హే! దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చన్న. ఇవైతే మన వాతావరణానికి సెట్ అయిన ఆవులే అన్న ప్రజెంట్ అయితే ఇవి. చూసుకోవచ్చు, చూసుకోవచ్చు ఆవుకు ఒకసారి ఈ తరపు. దీని పండ్లు వచ్చేసి నాలుగు పళ్ళ మీద ఉన్న తరపు ఇది. ఇది ఈంతే రెండో ఈత ఇది. చూసుకోవచ్చు ఆవుకైతే. మూడో వన్ దగ్గర అయితే వెళ్దాం. ఇది వచ్చేసి థర్డ్ వన్ అన్న. ఇది కూడా నాలుగు పళ్ళ మీద ఉంది. ఇది ఈంతే రెండో ఈత తరపు అన్న ఇది కూడా. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 9-10 లీటర్లు అయితే గ్యారెంటీ అన్న పాలైతే దీని దగ్గర. మంచిగా మెయింటెనెన్స్ చేస్తే కూడా. దా, చూసుకోవచ్చు, HF breed ఉంది. ఇవైతే మన వాతావరణానికి సెట్ అయిన ఆవులే అన్న ప్రస్తుతానికి అయితే ఇవి. హడే! చూసుకోవచ్చు ఆవుకు ఒకసారి. ఫోర్త్ వన్ దగ్గర అయితే వెళ్ళదు. ఇది వచ్చేసి ఫోర్త్ వన్ అన్న, గిరి ఆవు. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 7-8 లీటర్లు అయితే ఇస్తుందన్న పూటకు. ఇది ఈననికి 5-6 రోజులు అయితే టైం ఉంది. ఇది కూడా నాలుగు పళ్ళ మీద ఉందన్న. ఇది ఈంతే రెండు లేదా రెండో ఈతదే అన్న. ఇదైతే చూసుకో తరపు. ఇది ఈననికి 15 రోజులు అయితే టైం ఉందన్న దీని దగ్గర. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు దీన్ని.
నెక్స్ట్ ఆవు దగ్గర అయితే లేదు. ఇది వచ్చేసి ఐదో ఆవు అన్న ఇదైతే. ఇది ఈయననికే దీని కూడా 5 to 6 days అయితే టైం ఉందన్న దీని దగ్గర. ఇది ఈంతే రెండో ఈత తరపు. ఇది కూడా నాలుగు వందల మీదనే. ప్రజెంట్ అయితే మన దగ్గర అయితే అన్ని లాతే ఆవులే ఉంటాయన్న. రెండు వందల మీద, నాలుగు వందల మీదనే ఉంటాయి అన్నీ. చూసుకో తరపుకు. ఇది దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 8-9 లీటర్లు అయితే గ్యారంటీ అన్న దీని దగ్గర అయితే. చూసుకోవచ్చు అన్న ఆవుకు ఒకసారి. నెక్స్ట్ ఆవు దగ్గర అయితే వెళ్ళేద్దాం అన్న. ఇది వచ్చేసి ఐదో వన్ అన్న, ఇది ఆరో వన్ అన్న ఇదైతే చూసుకోవచ్చు. ఇది ఇంతే తొలుసుడుదన్న, ఇంకా తరపు ఈత వల్లే దీనికైతే రెండు వల్ల మీద ఉంది ప్రజెంట్ అయితే ఇది. దీనికి ఈ ఫస్ట్ ఈత ఇప్పుడైతే ప్రజెంట్ 5 మీద 6-7 లీటర్లు అయితే వెళ్ళచ్చు అన్న దీని దగ్గర. చూసుకోవచ్చు ఆవుకైతే. నెక్స్ట్ ఆవు దగ్గర అయితే వెళ్ళేద్దాం అన్న. ఇది వచ్చేసి లాస్ట్ వన్ అన్న, సెవెంత్ వన్ ఇదైతే. ఇది మార్నింగే అయినింది అన్న ఇదైతే, ఇంకా మాయి కూడా వాళ్ళే చూసుకోవచ్చు. దీని ఇంకా మొగదూడ ఉందన్న. దీని మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 10 10 అయితే గ్యారంటీ అన్న దీని దగ్గర. చూసుకో దీని బ్రీడింగ్ కూడా. ఇదైతే నాలుగు వందల మీద ఉందన్న, రెండో ఈత తరపు ఇది. ఇది రెండో ఈత ఇప్పుడే పడ్డది. దీని హైట్ కూడా చూసుకోవచ్చనా. పోయిన లోడ్ ఆవు అయితే ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి పోయిన లోడ్ ఆవనా. ప్రజెంట్ అయితే ఐదు అయితే గ్యారంటీ ఇస్తాను. మీరు చెక్ చేసుకున్నాకనే బేరం అయితే చేయండి అన్న. దీని రేట్ వచ్చేసి ఫైనల్ రేట్ వచ్చేసి 60,000 అన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆవుకైతే కొనండి. ఇదైతే తొలిచూడిది లేదా రెండో ఈత తరపు. చూసుకోవచ్చు ఆవు ఎలా తింటుందో. ఇదైతే ఈని మనకైతే 4 రోజులు అవుతుందన్న, 4 లేదా 3 రోజులు అవుతుంది అనుకోరి. ఇప్పటిదాకా మీకు చూపించిన అన్ని ఆవులు అయితే ప్రస్తుతానికైతే 5 లీటర్ల నుండి 15 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే కొట్టండి అన్న. ఇప్పుడు దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 65,000 నుండి 1,10,000 వరకు ఉన్నాయన్న. ఫైనల్ రేట్స్ ఏం కావన్నా, మనమైతే 10-10 వేలు అయితే తగ్గుతాము. ఇక అటో ఇటో అవుతుందన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఫామ్కి ఒకసారి అయితే విజిట్ కండి. మన డైరీ ఫార్మ్స్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి. Thank you అన్న.